Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, అలాగే కొత్త చిగురికి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి అయితే పనిచేస్తాయి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, బుక్ చేసుకోవాలన్నా స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా మదనపల్లి చూసుకుంటే నిన్న చూసుకుంటే భారీగా అయితే దిగుమతి అయితే తగ్గింది. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు కొన్ని మండీలకు పెరిగినా తగ్గినా నిన్నలాగే వచ్చినా కూడా ఇంచుమించుగా ఒక పది శాతం అయితే పెరిగింది ఈరోజు మదనపల్లి మార్కెట్లో. ఇక నిన్న మదనపల్లి మార్కెట్ టాప్ ధర చూసుకుంటే పన్నెండు వందల నలభై రూపాయలు టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ అంతా క్వాలిటీలు ఉంటే వెయ్యి రూపాయల పైన నడిచాయి. ఇంకా సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ ఏడు వందల పైన అయితే నడచడం జరిగింది. ఇక అనంతపురం విషయానికి వస్తే ఈరోజు అయితే స్టాకు రెండు లక్షల ముప్పై వేల క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. నిన్న టాప్ ధర చూసుకుంటే అనంతపురంలో ఆరు వందలు అయితే టాప్ రేట్ పడింది. ఎక్కువ యావరేజ్ మంచి క్వాలిటీలు ఉంటే నాలుగు యాభై నుంచి ఐదు వందల యాభై రూపాయల లోపల అయితే నడిచాయి. ఈరోజు చూద్దాం ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.